చూడండి, నేనైతే పచ్చి మామిడికాయలు అయితే రెండు తీసుకున్నానండి. పెద్ద అయితే ఒకటి తీసుకోవచ్చు. నేనైతే నా దగ్గర చిన్నవి ఉన్నాయి కాబట్టి రెండు తీసుకున్నా. ఇప్పుడు మనం చూడండి, మనం స్టవ్ వెలిగించుకు వెలిగించుకోవాలండి. మన దగ్గర స్టాండ్ ఏమైనా ఉంటే ఇలా పెట్టుకొని మనం ఈ మామిడికాయని మనం ఇలాగా కాల్చుకోవాలండి. మొత్తం అంతా ఇలా కాల్చేసుకోవాలి. చూడండి, బాగా ఇలాగైతే కాలాలండి. చూసారా, ఇలాగ మనకు బాగా నల్లగా కాల్చుకోవాలి. కాలిపోయినాయండి. మనం ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, ఇలాగ తీసేసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, అదే స్టాండ్ పైన మనమైతే ఒక నాలుగు పచ్చిమిర్చి అండి మనం ఇలా కాల్చుకోవాలి దీని మీదనే. చూడండి, ఈ పక్క ఆ పక్క అంతా బాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, మనకి ఇలా కాలిపోయినాయి. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇది కూడా మనం ప్లేట్లో తీసేసుకుందాం పక్కకి. ఇప్పుడు మనం మనం ఒక ఫ్రై పాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇందులోకి చూడండి, పావు టీ స్పూన్ అయితే నేను మెంతులు వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు మనం ఆవాలు అయితే వేసుకోవాలి. మెంతులు ఆవాలు కొద్దిగా తక్కువ వేసుకోవాలి. అలాగే ఒక ఒక స్పూన్ నిండా నువ్వులు, తెల్ల నువ్వులు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇవన్నీ మనం రోస్ట్ చేసుకోవాలి కొద్దిగా. అలాగే ఇందుట్లోకి రెండు ఎండుమిర్చి అయితే మనం సన్ ఇందుట్లో వేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకొని ఇది అన్నీ కలిపి ఒక ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. చూడండి, ఒక నిమిషం పాటు అయితే నేను వేయించుకున్నాను. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం, చల్లారించుకుందామండి. అప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకుందాం. చూడండి, మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిపోయింది, మనం ఇందుట్లో వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నామండి. చూసారా, ఇలాగైతే పౌడర్ అయింది. ఇప్పుడు మనం ఇప్పుడు మనం ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇందుట్లోకి చూడండి, ఇందాక మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు పక్కన పెడదాం. చూడండి, ఇప్పుడు మనం కాల్చుకున్నాం కదా, ఈ మామిడికాయ తుక్కునైతే మనం ఇలా గీసేసేయాలండి. పైనుంచి మనం మొత్తం అంతా తీయాలి. ఇలా మనం చాకు తీసుకొని ఇలా గీస్తే అన్నీ వచ్చేస్తుందండి. పైదంతా మనకు కావాలంటే బాగా ఇంకా బాగా కాల్చేసుకొని మనం చేత్తో అయినా పిసుకొచ్చండి, బాగుంటుంది. కానీ నేనైతే ఇలా తీస్తా ఉన్నా. చూడండి, శుభ్రంగా నేను తొక్కలు తీసుకున్న తర్వాత నల్లటిది శుభ్రంగా కడిగి కట్ చేసుకున్నానండి ముక్కలు అయితే. చూడండి, ఈ టెంకాయలు తీసేసి మనం పక్కన తీసేసేయాలి. ఈ ముక్కల్ని మనం ఏం చేయాలంటే మిక్సీ జార్ తీసుకోవాలండి. అదే జార్ తీసుకున్న తర్వాత ఈ ముక్కల్ని మనం ఇందిట్లో వేసేసుకోవాలి.
చూడండి, ఇలాగ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే మనం పచ్చిమిర్చి కాల్చుకున్నాం కదా, ఈ పచ్చిమిర్చిని కూడా మనం ఇందుట్లోనే వేసుకోవాలి. వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాం ఇప్పుడు మెత్తగా. చూడండి, మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చూడండి, మనకు మామిడికాయ ఒక్కలొక్కలు ఉన్నా పర్వాలేదండి, ఇలాగైతే అయింది. మనకు కొంచెం ఒక్కొక్కగానే ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇందాక మనం చేసుకున్నాం కదా పొడి, ఈ పొడిలో మనం ఇది ఈ మిశ్రమం వేసేసుకోవాలి మామిడికాయ. చూడండి, ఇందు ఇందుట్లో వేసుకున్న తర్వాత ఈ రెండింటిని మనం బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇప్పుడు ఇందుట్లో చూడండి, మనమైతే నీళ్ళు అయితే వేసేసుకోవాలి. వేసుకొని మనకి ఎంత నీళ్ళు కావాలో అంత నీళ్ళు వేసుకోవాలండి. ఇంత అని ఏం లేదు ఇందుట్లో, మన ఇష్టం. పలసగా కావాలంటే పలసగా పెట్టుకోవచ్చు, చిక్కగా కావాలంటే చిక్కగా పెట్టుకోవచ్చు. చూడండి, అంత బాగా కలిపేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక గ్లాసున్నర అయితే నేను నీళ్ళు వేసుకున్నానండి. చూడండి, ఒక్కలొక్కలుగానే ఉంది. ఇలాగైతే మన ఇష్టం అండి, ఎలాగైనా వేసుకోవచ్చు. ఇందుట్లోకి చూడండి, ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలండి. అలాగే మనం అయితే ఇందుట్లో ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడ కొత్తిమీర సన్నగా తరిగి వేసుకోవాలి. మనం వేసుకొని అన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనం కొద్దిగా సాల్ట్ అయితే చూద్దామండి. ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి ఉప్పు అయితే. మనం ఇప్పుడు తాలింపు పెడదాం. చూడండి, ఒక చిన్న కడాయి అయినా మనం ఏదైనా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత అందుట్లోకి రెండు గరిటెల ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం వేసుకొని బాగా వేడెక్కాలి. చూడండి, నూనె వేడెక్కిన తర్వాత మనమైతే పావు టీ స్పూను ఆవాలు అయితే వేసుకోవాలండి ఇందుట్లో. అలాగే ఒక్క చిటికెడు అయితే మెన్ మెంతులు వేసుకోవాలి. అలాగే మనం పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. అలాగే కచ్చపచ్చ దంచిన వెల్లుల్లిపాయలు అయితే రెబ్బలు వేసుకోవాలి. చూడండి, అలాగే మనం కరివేపాకు అండి, పచ్చి కరివేపాకు అయితే మనం శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, అలాగే మనం ఏగిపోయిన పోపు ఇందుట్లో వేసేసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని మనం ఇందుట్లో వేసుకొని ఇది కూడా మనం ఇలాగే వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, తాలింపు అయితే మనం పెట్టేసుకున్నాం. చూడండి, సింపుల్గా అయిపోయే mamidikaya pachi pulusu అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి. తింటే వావ్, చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే అదిరింది. ఈ pachi pulusu ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో.